Hi friends, welcome to LakshmiKvlogs. ఈరోజు దొండకాయ ఫ్రై సింపుల్గా ఎలా చేసుకోవాలో తెలుసుకుందాం రండి. మిక్సీ పెట్టి కొబ్బరి, పప్పులు, కారం, సాల్టు, చిన్నులపాయలు వేసుకొని మెత్తగా మిక్సీ పట్టి పెట్టుకోవాలి. ఇప్పుడు ప్యాన్ పెట్టి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ముందుగా హాఫ్ కేజీ కట్ చేసి పెట్టుకున్న దొండకాయ ముక్కలు వేసుకోవాలి. అవి బాగా డీప్ ఫ్రై చేసుకోవాలి. అవి బాగా ఫ్రై అయినాక కొంచెం పసుపు, కొంచెం సాల్ట్ వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. మాడిపోకుండా మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. చూసారా, గోల్డెన్ కలర్ వచ్చేసినాయి. స్టవ్ ఆపేసి తీసి ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో పోపు దినుసులు వేసుకోవాలి. అవి కొంచెం చిటపట్లాడాక ఆనియన్స్ వేసుకోవాలి. కొంచెం కరివేపాకు వేసుకోవాలి. ఒకసారి కలుపుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయినాక ముందుగా ఏగిచ్చి పెట్టుకున్న దొండకాయ ముక్కలు వేసుకోవాలి. ఒకసారి కలుపుకోవాలి. ముందుగా మిక్సీ పట్టుకున్న కారపొడి అంతా వేసుకోవాలి. వేసుకొని బాగా కలిసేలా కలుపుకోవాలి. ఇప్పుడు కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకోవాలి.
ఓకే ఫ్రెండ్స్, చూశారు కదా మా వీడియో. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. తప్పకుండా ట్రై చేయండి. ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.